ఐడియా వీడియో.
1వ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం మొసలి నోటి ద్వారా తక్కువ మరియు ఎక్కువ మధ్య తేడా తెలిపే కృత్యాలను మరియు ఆకారాలను కలుపుట వర్క్‌షీట్ గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్‌షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. దేశం మనదే తేజం మనదే అనే ఈ పాటను చూస్తూ విందాము మరియు అప్పటి వరకు వీడియోను ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయిద్దాం. దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
అతిథులను గుర్తించడానికి ఇంట్లోని వస్తువుల ద్వారా ఈ కృత్యాన్ని సులభంగా చేయవచ్చు. ఉదాహరణకు 3 ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప పిల్లల ముందు ఉంచి వీటిలో ఏది భిన్నమో అడగండి. ఇందుకోసం ఇంట్లోని వివిధ వస్తువులను వాడుకోవచ్చు. ఈ కృత్యాన్ని కార్డుల ద్వారా ఎలా చేయవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
రండి, పదాలతో అంత్యాక్షరి ఆడదాము. ఆట మొదలైనప్పుడు ఒక తల్లి ఒక పదం చెప్తుంది. ఆ పదంలోని చివరి అక్షరంతో తరువాత తల్లి ఇంకో పదం చెప్పాలి. ఉదాహరణకు బొంగరం, రంగు, గులాబీ, బిందె. ఈ విధంగా ఆటను ఆడాలి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
చూపించిన విధంగా ఇంట్లో అందుబాటులో ఉన్న చిత్రాలను పిల్లలకు చూయించండి. చిత్రాల సహాయంతో కథను రూపొందించడానికి వారిని ప్రేరేపించండి. కథకు మంచి పేరు పెట్టండి. మీకు ఇచ్చిన చూడండి మరియు వ్రాయండి వర్క్షీట్ను ఇంట్లో పిల్లలతో పూర్తి చేయండి. పిల్లవాడు ఈ వర్క్‌షీట్ చేయటంలో ఆనందించాడా? మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. నేటితో ఈ కృత్యాలు ముగిశాయి. వచ్చే వారం మరిన్ని కృత్యాలతో మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు మీ పిల్లల పట్ల, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధన్యవాదములు.